Audio Jungle.
అందరికీ నమస్కారం. నేను మీ మాధురి చంద్ర, భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా జిల్లా ప్రెసిడెంట్. మన జిల్లా ఎంపీ ఎవరైతే ఉన్నారో చామల కిరణ్ కుమార్ రెడ్డి బండి సంజయ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. పద్మశ్రీ అవార్డు గద్దర్ గారికి ఇవ్వము, ఎంతోమంది కార్యకర్తల్ని కాల్చి చంపిన వ్యక్తికి మేము ఇవ్వము అని చెప్పి బండి సంజయ్ గారు అన్నప్పుడు, మీరు కార్పొరేటర్గా మాట్లాడుతున్నారా, కేంద్ర మంత్రిగా మాట్లాడుతున్నారా అని చెప్పి చెప్పిన కిరణ్ కుమార్ రెడ్డి, ఒకసారి నువ్వు నీ నియోజకవర్గంలోకి పో, నిన్నెవరైనా గుర్తుపడతారా అనేది ఫస్ట్ నేను అడుగుతా ఉన్నా. బండి సంజయ్ గారు కార్పొరేటర్ పదవి నుంచి ఒక ఎంపీగా, రాష్ట్ర అధ్యక్షునిగా, ఈరోజు కేబినెట్ మంత్రిగా, చిన్న అంటే బేసిక్ నుంచి హార్డ్ వర్క్ చేస్తూ పై స్థాయికి ఎదిగినటువంటి గొప్ప వ్యక్తి, కార్యకర్తల్ని తన గుండెకు హత్తుకొని కాపాడుకుంటున్నటువంటి వ్యక్తి బండి సంజయ్ కుమార్ గారు. అలాంటి వ్యక్తి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి నువ్వు, నువ్వెంత, నీ బతుకెంత? భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని నడి రోడ్డు మీద కాల్చి చంపినటువంటి ఆ రోజులు ఇంకా అందరికీ మదిలో ఉన్నాయి. అలాంటి వ్యక్తికి పద్మశ్రీ అవార్డు ఇవ్వమని చెప్పి బండి సంజయ్ గారు అనడంలో తప్పు లేదని చెప్పి నేను అంటా ఉన్నా. ఈ పద్మశ్రీ అవార్డు ఎవరికి ఇస్తారో తెలియనటువంటి మీరు బండి సంజయ్ గురించి మాట్లాడేంత ఆ స్థాయి మీకు లేదని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఒక ఎంపీగా గెలిచిన నువ్వు ఆ గాలికి కొట్టుకొచ్చినట్టు వచ్చినావు. బండి సంజయ్ గారు కింది స్థాయి నుంచి ఎదిగినటువంటి వ్యక్తి. ఆయనకు నీకు నక్కకు నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉంది. ఇగో ఒకటి చెప్తున్నా, నిన్ను చూస్తా అంటే నవ్వొస్తా ఉంది. ఏదైనా కొంత ఇష్యూ జరిగితే ఆ కార్లో కూర్చొని రీల్స్ చేస్తా ఉన్నావు. అన్న, నీకు ఒకటి చెప్తా ఉన్నా కిరణ్ కుమార్ అన్న, ఒక పని చేయి, రాజకీయాన్ని బంద్ చేయి. బంద్ చేసి రీల్స్ టిక్ టాకులు చేసుకుంటా ఉండు. నేను భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ప్రెసిడెంట్గా మా కార్యకర్తలకు అందరికీ నేను ఒక రిక్వెస్ట్ పెడతా, నీ రీల్స్ అన్నీ కూడా లైక్ చేయమని, నీకు లైకులు కొట్టమని, నిన్ను సబ్స్క్రైబ్ చేసుకోమని, దాంట్లో సోషల్ మీడియాలో హల్చల్ చేయమని చెప్తా. ఇక రాజకీయాన్ని బంద్ చేయి. అసలు పద్మశ్రీ అవార్డు ఎందుకు ఇస్తారో తెలియదు నీకు. మీరు కూడా బండి సంజయ్ గురించి మాట్లాడడం అనేది మాకు హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు బీజేపీ పాట పాడిన వాళ్ళకి, బీజేపీ పేరు చెప్పిన వాళ్ళకే అన్నీ వస్తాయని చెప్పి నువ్వు అవహేళనగా మాట్లాడుతున్న నువ్వు ఇందిరమ్మ ఇల్లు ఎవరికి ఇయ్యాలి, ఎవరికి ఇయ్యొద్దు అని చెప్పి మీ కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే టిక్కు పెడితేనే అది అవుతుంది, లేకపోతే కాదు అన్నటువంటి వీడియోలు మొన్నటి వరకు వైరల్ చేసినాయి. గది మర్చిపోయి నువ్వు ఇవాళ మాట్లాడుతూ ఉన్నావు. ఖబర్దార్, నువ్వు చెప్పినటువంటి అనుచిత వ్యాఖ్యలకి, డిబేట్కి మహిళా మోర్చా తరపున నేను సిద్ధం. ఇది బండి సంజయ్ వరకు కాదు, మహిళా మోర్చా యాదాద్రి జిల్లా నుంచి నేను సవాల్ విసురుతా ఉన్నా. నువ్వు సిద్ధమా? ఈరోజు మాట్లాడదామా, రేపు మాట్లాడదామా? చర్చకి రా. దీనికి బండి సంజయ్ గారి వరకు వద్దు అంటే నీ స్థాయికి మేం చాలు అని చెప్పి నీకు సవాల్ విసురుతా ఉన్నా. ఇట్లాంటి ఈ కార్లో కూర్చొని రీల్స్ చేసుడు మానేయ్. ఇవాళ నీ నియోజకవర్గంలో పోతే బండి సంజయ్ గారిని చూపిస్తే తెలంగాణ రాష్ట్రం అంతా, భారతదేశం అంతా గుర్తుపడుతుంది. ఇవాళ నువ్వు పోతే మా ఊరికి రా, వస్తే కనీసం నువ్వెవరంటే కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. నీకు ఎట్లా టికెట్ ఇచ్చి గెలిపించిరో తెలియదు కానీ ఆ గాలి కొట్టుకొచ్చినట్టు వచ్చినావు. అనవసరంగా మాటలు మాట్లాడి బండి సంజయ్ లాంటి ఒక వ్యక్తిని నువ్వు ఏది పడితే అది మాట్లాడితే వింటూ కూర్చోవడానికి మేమందరం సిద్ధంగా లేము. దయచేసి ఇలాంటి మాటల్ని వెనక్కి తీసుకో. పద్మశ్రీ అవార్డులు కానీ, అవార్డులు కానీ ఎవరికి ఇస్తే బాగుంటుంది అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. నీకు వాటి గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పి నేను చెప్తా ఉన్నా. భారత్ మాత.